ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ రోజున ఆల్ తెలుగు ప్రజా పార్టీని విజయవాడ పట్టణంలో కొత్తగా లాంచ్ చేస్తున్నాం. నాతో పాటు కూర్చున్నవారు నమ్మి అప్పారావు యాదవ్ గారు, స్టేట్ కన్వీనర్, అదేవిధంగా ట్రెజరర్ పరమశివన్ గారు తిరుపతి, అదేవిధంగా విశ్వనాథరాజు గారు ఫ్రమ్ భీమవరం, సో కృష్ణారావు యాదవ్ గారు ఫ్రమ్ చిత్తూరు, రవికుమార్ గారు ఫ్రమ్ గుంటూరు, ఇట్లా అంతా స్టేట్ మొత్తం నుంచి కూడా ఈ రోజున అటెండ్ అవ్వటం జరిగింది. ఈరోజు ఆల్ తెలుగు ప్రజా పార్టీని ఈరోజు విజయవాడలో అనౌన్స్ చేయబోతున్నాం. ఈ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం, ఇప్పటి వరకు ఉన్న పార్టీలన్నీ కూడా గత 10 సంవత్సరాల్లో హామీలు తీసుకొస్తామనేసి ఏదైతే విభజన హామీ, సో ఈ విధంగా అవినీతిని అరికట్టవచ్చు అనేసి మేము ఫీల్ అవుతున్నాం. ఈ విధంగానే ప్లాన్ చేస్తున్నాం. ఇక central government, state government subsidies ఎన్ని వేల సబ్సిడీస్ ఉన్నాయో మనందరికీ తెలుసు, చాలామందికి తెలియదు కూడా. లక్షల కోట్ల రూపాయల సబ్సిడీ రూపంలో వెళ్ళిపోతున్నాయి. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మాత్రం సబ్సిడీలు అందుకోలేకపోతున్నారు. అందుకని ఏదైతే ఈ రోజున వాలంటీర్ సిస్టమ్ ఉందో, వాలంటీర్ సిస్టమ్ వలన వాళ్ళకి 15,000 రూపాయలు జీతం ఇచ్చేసేసి ప్రతి ఇంటికి కూడా ఆ సబ్సిడీ స్కీమ్స్ అన్నీ కూడా వెళ్ళాలి.
దీపికా కాదు బా, ఇక్కడ హ్యాపీ రిసార్ట్స్.
వాళ్ళకి కావాల్సిన అభివృద్ధికి కావాల్సిన స్కీములన్నీ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళేటట్టుగా సేవ చేయటం కాదు, మూటలు మోయటం కాదు, లేకపోతే వాళ్ళకి ఏదో సర్వీస్ చేయటం కాదు, దానికి తోడు సబ్సిడీ సిస్టమ్స్ అన్నీ చేయగలగాలి.
ఈవీ ఆఫీస్ ఎదురుగా.
దాంతోపాటుగా 10 లక్షల రూపాయలు పావుల వడ్డీకే ప్రతి ఇంటికి వెళ్ళేటట్టుగా చేస్తున్నాం. కరెంట్ అకౌంట్లో 10,000 నుంచి 10 లక్షల రూపాయలు
నిలబెట్టారా?
175 నియోజకవర్గాల్లో కూడా 175 కమిటీలు 7 కులాలతో పెట్టడం జరిగింది. ఇంకా అభ్యర్థులను అయితే మాత్రం ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అనౌన్స్ చేస్తాం.
మేనిఫెస్టో ఏమన్నా ప్రకటించారా?
మేనిఫెస్టో ఆల్రెడీ 12 గ్యారంటీస్ మేము ఇస్తున్నాం. ప్రతి కుటుంబం కూడా లక్షాధికారులు కావాలనేది మా యొక్క మేనిఫెస్టోలో ప్రధాన అంశం. లక్షలాధికారులు కావాల్సింది అందరూ కూడా ఈ 75 సంవత్సరాల్లో పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళు అవుతున్నారు కానీ ఉన్నవాళ్ళు కావట్లేదు. అందుకని మా మేనిఫెస్టోలో ప్రతి ఒక్క కుటుంబం, పేద కుటుంబం లక్షలాధికారులుగా తయారు చేయాలనేది మా మేనిఫెస్టో ముఖ్య ఉద్దేశం. ఈ ఉద్దేశ ప్రకారం పుట్టిన ప్రతి బిడ్డకు కూడా 1 లక్ష రూపాయలు FD రూపంలో ఇస్తున్నాము.